Bhadradri Kothagudem జిల్లా aswaraopeta మండలంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను jilla collector priyanka ala సందర్శించారు. తుఫాన్కు దెబ్బతిన్న గృహాలు, పంట పొలాలను అంచనా వేసి నివేదిక అందజేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, మండల పరిషత్ అధికారులు, అగ్రికల్చరల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి అటు వెళ్ళండి. సార్, ఒకసారి లోనికి వస్తే బాగుంటుంది సార్.
వెళ్ళిపోతుంది మేడం. అది తీయడం వల్ల వాటర్ ఒక హాఫ్ గంటలో వెళ్ళిపోయిందండి వాటర్ మొత్తం.
అండి, ఇప్పుడు ఇళ్ళు కొట్టుకుపోయినాయి అనే కదా మీరు వచ్చారు. మరి వచ్చినప్పుడు లైనాలని చూసుకోవాలి కదా, ఇండ్లని చూసుకోవాలి కదా. మరి ఇంకేంటి చూసింది? అటు నుంచి వచ్చారు, ఇటు నుంచి వెళ్ళారు.
ఎవరు?
మేడం గారు, కలెక్టర్ గారు.
మీ బజారు చూడలేదా?
ఏంటి చూసేది?
మాట్లాడతారు కదా సార్, తెలిసేది. మాట్లాడుకోకుండా మాకెలా తెలిసింది?
వాళ్ళు వస్తారమ్మా, రాస్తారమ్మా.
ఇల్లండి ఎలాంటి సహాయం చేస్తానని కూడా చెప్పలేదు. వచ్చారు, చూసారు, వెళ్ళిపోయారు. అప్పుడు మేమేమనుకోవాలి సార్?
మీరు అడిగారా మేడం గారిని?
కనీసం ఇదిగో మా మామయ్య గారు ఇల్లే కొట్టుకుపోయింది. మేడం గారు లోనకి వచ్చి చూడమంటే కూడా లోనకు కూడా రాలేదు.
ఏంటో తిరిగి అర్థమవుతుంది ఊరికి. సెక్రటరీకి మేడం గారు మీరు చేయండి, నేను చేసి పెడతానని చెప్పారు మేడం గారు. అదే సెక్రటరీ పంచాయతీ వాళ్ళు చేయకపోతే వేరేలాగా ఉంటది. అంటే మేడం గారు చెప్పలేరు కదా, సెక్రటరీ కూడా చేసి పెట్టాలి. ఏంటి ఎంత అన్నది.
కంటిన్యూస్గా రెయిన్ఫాల్ నమోదైంది. అరౌండ్ 25 సెంటీమీటర్స్ అలా ఈ అశ్వరావుపేట, దమ్మపేట రీజియన్లో 2 డేస్ నుంచి రెయిన్ఫాల్ ఉంది. మిగతా మండలాల్లో కూడా జిల్లాలో చూస్తే అరౌండ్ 15 to 20 centimetre rainfall నమోదైంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు అశ్వరావుపేట, దమ్మపేటలో ఉన్న విలేజెస్ని విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఈ వర్షం వల్ల మన కాజ్వేస్ కానీ రోడ్స్ ఎక్కడైతే డ్యామేజెస్ ఉన్నాయో, క్రాప్స్ కూడా చాలా డ్యామేజ్ అయ్యి ఉన్నాయి. సో అవన్నీ విజిట్ చేయడానికి ఈరోజు మా డిస్ట్రిక్ట్ సిబ్బందితోటి, ఆఫీసర్స్ తోటి ఈరోజు రావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ దమ్మపేట విలేజ్లో ఉన్న సర్ప్లస్ ఛానల్, పేరంటాల చెరువులు ఉన్న సర్ప్లస్ ఛానల్ని విజిట్ చేసాము. అక్కడ కొన్ని హౌసెస్ అండ్ రోడ్ డ్యామేజ్ అయింది. సో ఇక్కడ అశ్వరావుపేటలో చూస్తే నారంవారిగూడెం కాజ్వే ఉంది. తర్వాత ఊట్లపల్లి విలేజ్లో కూడా కొన్ని హౌస్ డ్యామేజెస్, తర్వాత కొన్ని క్యాటిల్ డ్యామేజెస్ కూడా అయింది. సో దానికోసం ఈరోజు విజిట్ చేసి ఏదైతే డ్యామేజెస్ ఉన్నాయో అవన్నీ రికార్డ్ చేయమని ఆల్రెడీ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. 2-3 డేస్ వాళ్ళ క్రాప్ డ్యామేజెస్, ఎస్పెషల్లీ మనకి చూసుకుంటే గ్రౌండ్ నట్ అండ్ ప్యాడీ ఎక్కువ నష్టం, తర్వాత మొక్కజొన్న కూడా ఎక్కువ నష్టం జరిగింది. సో అవన్నీ ఎంత క్రాప్ డ్యామేజ్ అయిందో ఇవంతా రికార్డ్ చేస్తారు మా ఏఈఓస్. నెక్స్ట్ 2-3 డేస్లో ఇది ఒక డీటెయిల్గా రిపోర్ట్ చేసి ఎంతైతే హౌస్ డ్యామేజెస్ కూడా ఉందో ఇవన్నీ డీటెయిల్గా రిపోర్ట్ చేసి మేము గవర్నమెంట్కి పంపిస్తాం. Whatever government takes decision మనకి అలా రిలీఫ్ మెజర్స్ మనకి అందుతాయి. Thank you.
పంట నష్టం సుమారుగా ఎంత?
అది ఇప్పుడు ఏం చెప్పలేము, అరౌండ్ 1200 ఎకర్స్ అంటున్నారు అన్ని కలిపి. సో అవి ఏంటి అంటే ఇంకా డీటెయిల్గా చెప్పలేము.
ఓన్లీ అశ్వారావుపేట మండలమే మేడం 1200, మొత్తం దమ్మపేట మండలం కూడా కలిపి?
ఒక దమ్మపేట, అశ్వరావుపేట, ములకలపల్లి 3-4 మండల్స్ కలిసి. Okay, thank you.
Okay madam.